దేవుడు మనకిస్తున్న ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పైన మనకి కొన్ని మాటలు మనకు కనపడుతూ ఉన్నాయి. యెహోవా పట్టణము యెహోవా పట్టణమనియు ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్ట పెట్టబడును. అదే మాట మనకి కింద మనం గమనిస్తే, నీవు బహుతరములకు సంతోషకరముగా ఉందువు గాక. హల్లెలూయా. దేవుడు మనకి ఒక గొప్ప మేలుకరమైన పరిస్థితిని ఆయన ఇస్తూ ఉన్నాడు. అదేంటంటే బహుతరములకు నిన్ను సంతోషకరముగా ఆయన చేయడానికి ఆయన సంతో సంతోషించే దేవుడు. నిన్ను బట్టి అనేక మంది బహుతరములకు సంతోషం, నిన్ను బట్టి అనేకులకు సంతోషం కలిగేటట్లుగా నిన్ను చేస్తానని ఆయన చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎందుకు అలా చేస్తానని చెప్తూ ఉన్నాడంటే, ఆయన అబ్రహాము యాకోబు దేవుడు, అబ్రహాము ఇసాకు యాకోబు దేవుడు ఈరోజు నీ దేవుడు, నా దేవుడు. ఎందుకంటే ఆయన పై మాటలు మనం చూస్తున్నాం, ఆయన పేరు పెట్టి నిన్ను పిలుచున్నాడు. సీయోను నివాసమైన నీవు మరి ఆయన యొక్క స్వాస్థ్యమై ఉన్నావు. యెహోవా పరిశుద్ధ పట్టణమనియు ఇజ్రాయేలుకు పరిశుద్ధ దేవుడు అని పేరు. అనగా దేవుడు పరిశుద్ధ దేవుడు, మనకు పరిశుద్ధమైన దేవుడు ఉన్నాడు. ఆయన మనల్ని పిలుచుకున్నాడు. ఎందుకు పిలుచుకున్నాడు అంటే మన బహుతరములకు మనల్ని ఆయన సంతోషకరంగా మారుస్తానంటున్నాడు. అనేకులకు నిన్ను నీ జీవితం బట్టి వారికి సంతోషం, నిన్ను బట్టి ఇతరులకు సంతోషం కలిగేటట్టుగా ఆయన చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి కొంతమందిని చూస్తే కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే కోపం కలిగేటట్టుగా కొంతమంది ఉంటారు, కొంతమందికి మరి ఇతరులకి ఇబ్బందికరంగా కూడా ఉంటారు. మరి అనేక రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. అయితే దేవుడు చెప్పే మాట ఏంటంటే, నిన్ను బట్టి బహుతరములకు సంతోషము, అలాంటి సంతోషము కలిగించే దేవుడను నేనే అని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన అలా చేయడానికి ఆయనకి ఏముంది అర్హత అంటే, ఆయనే నీ రక్షకుడు, ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు, ఆయన పరాక్రమము కలిగిన దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తాం. హల్లెలూయా. ఆయన నిన్ను సంతోషకరంగా మార్చడానికి ఆయనకున్న అర్హతలు ఏంటంటే ఆయన రక్షకుడు కాబట్టి అలా చేయగలడు. ఆయనకు ఆయన నిన్ను విమోచించగలిగిన దేవుడు కాబట్టి అలా చేయడానికి ఆయన ఆ శక్తి ఉంది. ఆయన పరాక్రమం కలిగిన దేవుడు కాబట్టి అలా చేయడానికి ఆయనకు అధికారం ఉందని మనం ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. బహుతరములకు నిన్ను సంతోషకరంగా మారుస్తాను. అలా మార్చడానికి నాకున్న అధికారము నిన్ను నేను రక్షించుకున్నాను.
విమోచించాను. అంత మాత్రమే కాదు, నేను నిన్ను మరి అన్ని విషయముల నుండి విమోచించి నీకు నేను సహాయం చేస్తూ ఉన్నానని దేవుడు ఈ సమయంలో తెలియజేస్తూ ఉన్నాడు.